హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను బీరకాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. ఒక అర కేజీ బీరకాయలు తెప్పి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. చక్కగా పచ్చిమిరకాయలు తొడాలు తీసుకుని రెడీగా ఉంచి చక్కగా మనం ఇప్పుడు వేపేసుకుందాం. ఇవిగోండి బీరకాయ ముక్కలు చిన్న చిన్నగా తరిగించానండి. ఇవిగోండి పచ్చిమిరకాయలు తొడాలు తీసినవి, చింతపండు, గల్లుప్పు, పసుపు. మూకుడు ఫస్ట్గా పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలు ఇరిసేయాలండి, లేకపోతే టప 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 పేలిపోతాయి. బీరకాయ చట్నీలోకి పచ్చిమిరకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇదిగోండి బీరకాయ ముక్కలు చక్కగా కొంచెం ఆయిల్ వేసేసి బీరకాయ ముక్కలు పొయ్యి మీద పెట్టేసాను. ఇది చక్కగా మగ్గాలండి. దీంతో పాటు చింతపండు కూడా కొంచెం సేపు మగ్గని చేసుకుంటే మనం రోట్లు పచ్చడి నూరు కూడా చాలా బాగుంటుందండి. ఇలా పెట్టామనుకోండి చింతపండు చక్కగా మగ్గిపోతుంది. ఇదిగోండి పచ్చిమిరకాయలు మగ్గిన ఒక బౌల్లో తీసేసుకుంటున్నానండి. ఇదిగోండి చక్కగా ముక్కలు చింతపండుతో పాటు ముక్కలు మగ్గిపోయినాయండి.
లేదు మట్టి ఇక్కడ ఎక్కడ తోలుతున్నాను
ఇదిగోండి కాస్త కాస్తంత పసుపు, కొద్ది గల్లుప్పు, ఎల్లిపాయ, జీలకర్ర.
ఇప్పుడు అయిపోయింది కదా, తెల్లారి కానీ ఫోన్ పోతుంది. మిషన్ వచ్చింది కాదు, మిషన్ వచ్చి పోతుంది.
దీని చక్కగా మెత్తగా నూరేసుకుందామండి. చక్కగా నూరిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు వేసి నూరుదామండి.
అదే కానీ
ఎక్కడన్నా పోతున్నాం.
చాలా రోజులు అవుతుంది నువ్వు రోటి చట్నీ చేసి మనం. అందుకే ఈరోజు పిల్లల గోల,
నేను అది చూపించడానికి పోతే ఆ షోరూమ్ బంద్ చేయకుండా పోయాను.
నా కొడుకు నా మేనల్లుడు బాబు పచ్చడి నూరుకున్న కొండమ్మ అంటే చక్కగా సరే నాలుగు మిరపకాయలు నూరు పచ్చడి చేయరాదు కొంచెం మొదలు పెట్టానండి.
నా బండి బండి ఎదరా రోడ్లో బండి కాదు అక్కయ్య గారు ఆ లంజ కొడుకు
మామిడికాయ
చినుకులు
అనుకోడు కాదు.
చక్క మెత్తగా నూరేసుకున్న తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకుని నూరేసుకున్నాము.
అది బండి
వాతావరణం చల్లగా ఉందండి. పొలాలు వ్యవసాయం పొలాలు స్టార్ట్ అయినాయండి. జీలుగులు వెళ్తున్నాడు ఏ పొద్దు నుంచి.
పెట్టేసాను.
ఇది చక్కగా నలిగింది. ఇప్పుడు ఇది చింతపండును మనకి బీరకాయ ముక్కలు కలిసి ఇందులో వేసేసుకుందామండి.
అక్కడ ఆర్డీఓ నీళ్ళు పట్టుకుంటుంది.
వేసుకుని చక్కగా మెత్తగా నూరుకుని తాలింపు పెట్టేసుకుంటే కొంచెం మరింత కరివేపాకు వేసుకుని చక్క పుల్ల పుల్లగా నోరు చక్క అమ్మగా ఉంటుందండి. చినుకులు పడ్డవి. ఈ మధ్య చట్నీలు మానేశాను, సమ్మర్ కదండి, ఇద్దరు బండ్లు తాగుతున్నారు పిల్లలు, బాగా వేడని చెప్పి కూరలు చేస్తున్నానండి. ఇక మళ్ళీ కొంచెం చల్లబడుతుంది కదండి, మన రోడ్డు చట్నీలు మళ్ళీ స్టార్ట్ చేద్దామండి. వాటర్ ఉండటం వల్ల నిదానం వరకు పోతే అసలు కళ్ళలో పడేస్తే మళ్ళీ ఎందుకు పనికిరాదండి కళ్ళు. ఎలా చింతున్నా చూసారా?
అడుగు పొడిమెట్టున్నాడు.
చక్కగా దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది, కానీ రోట్లో టేస్ట్ వేరు, మిక్సీ టేస్ట్ వేరండి. చింతపండు చక్కగా గ్రేవీ గ్రేవీగా మగ్గిపోయింది అందులోని. ఇది కూడా చూడండి, ఈ విధంగా చక్కగా మంచిగా చిన్న చిన్న ముక్కలుగా నా నూరేసానండి. దీని చక్కగా మనం మరింత కరివేపాకు వెల్లిపాయస్తే తాలింపు పెట్టుకుందాం.
ఇదిగోండి అక్కయ్య గారు సచిన్ గారు. ఏంటి ఏంటి నీ గోల ఏంటి? నేను సెంటర్లో ఉన్నా, మర్రపాడు సెంటర్లో.
నాకేమండి మా
ఏ యాభై ఇవ్వాలా?
పక్కన కామెడీ.
ఇందాక తీసుకొని నీకు సత్తుపల్లిలో దింపొచ్చి నీకు పోయిందా? మళ్ళీ యాభై ఇమ్మంటున్నా ఏంటి నువ్వు?
ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇది కూడా నూనె కాగి నేను మిరగాయలు వేసుకుని చక్కగా కొంచెం వాటర్ పడ్డట్టు నేను చెట్లు ఆడుతుంది. గ్యాస్ తగ్గించాం కదా, గమ్మున వచ్చేయలేదు సరకన. సరకన వచ్చేస్తే మిరపకాయలు కూడా కొంచెం నూనె లాక్కున్నాయి అనుకోండి, మనం తింటాకో చేసుకుంటే మిరపకాయ పారేసే పని ఉండదు. కొద్దిగా కరివేపాకు, ఆవాలు అవన్నీ ఉంటే వేసుకోవచ్చు కదండి. నేనైతే ఎంతవరకు కరివేపాకు ఎండుమిరపకాయలు ఎక్కువ శాతం చేస్తానండి. అన్నీ అంటే అన్ని టయాలు ఉండవు కదండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా వేగింది. ఇప్పుడు మనం చట్నీ తీసుకుని ఆ బౌల్లో పోసేద్దాం. ఇదిగోండి ఈ విధంగా చక్కగా బీరకాయ చట్నీ నేను రోటి చట్నీ రెడీ చేశాను. ఈ రోటి చట్నీ మీకు నచ్చితే బీరకాయ చట్నీ నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.